హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. tspsc group టూకి సంబంధించి model papers అయితే స్టార్ట్ చేశాం కదా, హిస్టరీ పాలిటీ సొసైటీకి సంబంధించి. ఇది థర్డ్ model paper. ఎవరికైనా వన్ అండ్ టూ కావాలంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. సో థర్డ్ మోడల్ పేపర్లో ఫస్ట్ ఫిఫ్టీ బిట్స్ ఈ వీడియో అనేది ఉంటుంది. ఫస్ట్ బిట్ చూద్దాం. ఈ క్రింది వాటిలో సరికాని జతను గుర్తించండి. ఆప్షన్ వన్ పశుపతి మహాదేవ ముద్రిక హరప్ప, ఆప్షన్ టూ పులి ముద్రిక బనవాలి, ఆప్షన్ త్రీ ఎద్దు ముద్రిక మొహంజోదారో, ఆప్షన్ ఫోర్ ఓడ ముద్రిక Lothal. Correct answer option one Pashupati Mahadeva ముద్రిక హరప్ప. సరికాని జతండి ఇది, మిగిలిన మూడు కరెక్టే. నెక్స్ట్, ఒక జైనుడు తీర్థంకరుడు కావాలంటే ఎన్ని దశలు దాటాలి? ఆప్షన్ వన్ మూడు దశలు, ఆప్షన్ టూ నాలుగు దశలు, ఆప్షన్ త్రీ ఐదు దశలు, ఆప్షన్ ఫోర్ ఆరు దశలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ నాలుగు దశలు. మౌర్యుల కాలంలో సమహర్త అనే శాఖాధిపతి చేయు పని ఏమిటి? ఆప్షన్ వన్ మార్కెట్లను పర్యవేక్షించడం, ఆప్షన్ టూ పన్ను వసూలు, ప్రభుత్వ ఖర్చులపై నియంత్రణ, ఆప్షన్ త్రీ ఉప్పు కమిషన్ కమిషనర్, ఆప్షన్ ఫోర్ ఓడరేవులను రేవు పట్టణాలను పర్యవేక్షణ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ పన్ను వసూలు, ప్రభుత్వ ఖర్చుపై నియంత్రణ. నెక్స్ట్, చంద్ర వ్యాకరణం బౌద్ధమత గ్రంథం రచించిన రచయిత ఎవరు? ఆప్షన్ వన్ కామాంధకుడు, ఆప్షన్ టూ శూద్రకుడు, ఆప్షన్ త్రీ వజ్జీకుడు, option four Chandragomin. Correct answer option four Chandragomin. పశ్చిమ క పశ్చిమ లేదా కళ్యాణి చాళుక్యులకు సంబంధించి ఈ క్రింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ వన్ రెండవ జయసింహుడు పరమార భోజరాజును ఓడించిలా ఓడించి లాటా రాజ్యాన్ని ఆక్రమించాడు. ఆప్షన్ టూ మొదటి సోమేశ్వరుడు కళ్యాణి నగరాన్ని నిర్మించి రాజధానిగా చేసుకుని పరిపాలన చేశాడు. ఆప్షన్ త్రీ ఆరవ విక్రమాదిత్యుడు కళ్యాణి చాణక్యుల్లో అందరికన్నా గొప్పవాడు. ఆప్షన్ ఫోర్ నాలుగవ సోమేశ్వరుడు మానసోల్లాస లేదా అఖిల శితార్థ చింతామణి అనే కావ్యాన్ని రచించాడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ నాలుగవ సోమేశ్వరుడు మానసోల్లాస లేదా అఖిల శితార్థ చింతామణి అనే వాక్యాన్ని రచించాడు.
నెక్స్ట్, ఈ క్రింది వాటిలో అరబ్బుల దండయాత్ర ఫలితాలను గుర్తించండి. ఆప్షన్ ఏ ఇండియా, అరబ్ దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు బలపడ్డాయి. ఆప్షన్ టూ వీర దండయాత్ర అనే ద్వా వీర దండయాత్ర ద్వారానే ఇండియాలోకి ఇస్లాం మతం ప్రవేశించింది. ఆప్షన్ సి భారతదేశంలో సిరి సంపదలు కొల్లగొట్టబడ్డాయి. కరెక్ట్ ఆన్సర్ ఏబిసి మూడు సరి అయినవేనంటండి. అరబ్బుల దండయాత్ర చేసిన తర్వాత వాటి ఫలితాలు అంటండి ఇవి. బౌద్ధ మతానికి మూలమైన వేదాంత సూత్రాలు ఏ గ్రంథంలో కలవు? Option one Abhidhamma Pitaka, option two జాతర కథలు, ఆప్షన్ త్రీ స్తుత పీఠిక, ఆప్షన్ ఫోర్ వినయ పీఠిక. Correct answer option one Abhidhamma Pitaka. Akbar సమకాలీకుడు అయిన తులసీదాస్ యొక్క అసలు పేరు ఏమిటి? Option one Ram option one Ram Bola, option two రామానందుడు, option three Surdas, option four చైతన్యుడు. Correct answer option one Ram Bola. Tipu సుల్తాన్తో మంగుళూరు ఒప్పందాన్ని కుదుర్చుకున్న గవర్నర్ జనరల్ ఎవరు? Option one Lord Harris, option two Lord Hamilton, option three Warren Hastings, option four Lord Stephenson. Correct answer option three Warren Hastings. పద్దెనిమిది వందల మూడు మే పదమూడున జరిగిన బెస్సిన్ సంధి వీరి మధ్య జరిగింది. ఆప్షన్ వన్ పీష్వా హోల్కార్ల మధ్య, ఆప్షన్ టూ పీష్వా నానా పర్ ఆప్షన్ టూ పీష్వా నానా ఫడ్నవీస్ల మధ్య, ఆప్షన్ త్రీ ఆర్థర్ వెల్ వెల్లస్లీ మరాఠాలు, option four Arthur Wellesley Scindia. Correct answer option three Arthur Wellesley మరాఠాలు. భారతదేశంలోకి వచ్చిన మొదటి పోర్చుగీస్ వైస్రాయ్ ఎవరు? Option one Francis de Almeida, option two Albu Albuquerque, option three Nuno da Cunha, option four Martin Alfonso D'Souza. Correct answer option one Francis de Almeida. క్రింది వాటిలో సరిగా జతపరచని దానిని గుర్తించండి. ఆప్షన్ వన్ సూరత్ సంధి పదిహేడు వందల డెబ్బై ఐదు, ఆప్షన్ టూ పురందర్ సంధి పద్దెనిమిది వందల డెబ్బై ఆరు, ఆప్షన్ త్రీ డియోగాం సంధి పద్దెనిమిది వందల మూడు, ఆప్షన్ ఫోర్ సాల్బే సంధి పదిహేడు వందల ఎనభై రెండు. Correct answer ఆప్షన్ టూ పురందర్ సంధి పద్దెనిమిది వందల డెబ్బై ఆరు. ఇతర మతాలలోకి మారిన హిందువులను తిరిగి హిందూ మతంలోకి తీసుకురావడానికి మరియు దేశ సమైక్యతను సాధించడం కోసం శుద్ధి ఉద్యమాన్ని ఎవరు ప్రారంభించారు? Option one Swami Shraddhananda, option two Swami Dayananda Saraswati, option three Ramakrishna Paramahamsa, option four Swami Vivekananda. Correct answer option two Swami Dayananda Saraswati. ఈ క్రింది భారత జాతీయ కాంగ్రెస్ సమావేశం జరిగిన వేదిక మరియు సంవత్సరాలలో తప్పుగా జత చేసిన దానిని గుర్తించండి. ఆప్షన్ వన్ అమరావతి పద్దెనిమిది వందల తొంభై ఏడు, ఆప్షన్ టూ బనారస్ పంతొమ్మిది వందల ఐదు, ఆప్షన్ త్రీ బంకీపూర్ పంతొమ్మిది వందల పదిహేను, ఆప్షన్ ఫోర్ కాన్పూర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు. Correct answer option three Bankipur పంతొమ్మిది వందల పదిహేను. బ్రిటిష్ వారి నుండి రొట్టెలకు బదులు రాళ్లను పొందారు అని మితవాదులను ఉద్దేశించి విమర్శించినది ఎవరు? Option one Bal Gangadhar Tilak, option two Lala Lajpat Rai, option three Ashwini Kumar Datta, option four Bipin Chandrapal. Correct answer option two Lala Lajpat Rai. Gandhiji యొక్క యంగ్ ఇండియా అనే పత్రిక ఏ భాషా పత్రిక? ఆప్షన్ వన్ ఇంగ్లీష్ పత్రిక, ఆప్షన్ టూ గుజరాతీ పత్రిక, ఆప్షన్ త్రీ హిందీ పత్రిక, ఆప్షన్ ఫోర్ ఉర్దూ పత్రిక. Correct answer option one English పత్రిక. రౌలట్ చట్టం విషపూరితమైన వ్యాధికి తొలి లక్షణంగా అభివర్ణించింది ఎవరు? Option one Nehru, option two Gandhiji, option three Subhash Chandrabose, option four Annie Besant. Correct answer option two Gandhiji. పంతొమ్మిది వందల ఇరవై రెండులో జరిగిన చౌరీ చౌరా సంఘటన ఏ ఉద్యమ కాలంలో జరిగింది? ఆప్షన్ వన్ సహాయ నిరాకరణో సహాయ నిరాకరణోద్యమం, ఆప్షన్ టూ శాసన శాసనోల్లంఘనోద్యమం, ఆప్షన్ త్రీ క్విట్ ఇండియా ఉద్యమం, ఆప్షన్ ఫోర్ ఖిలాఫత్ ఉద్యమం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ సహాయ నిరాకరణోద్యమం. సమాచార హక్కు చట్టంను మొట్టమొదటిగా ఆమోదించిన రాష్ట్రాలు ఏవి? ఆప్షన్ వన్ ఢిల్లీ మరియు హర్యానా, ఆప్షన్ టూ తమిళనాడు మరియు గోవా, ఆప్షన్ త్రీ కర్ణాటక మరియు కేరళ, ఆప్షన్ ఫోర్ రాజస్థాన్ మరియు Maharashtra. Correct answer option two Tamil Nadu మరియు గోవా.
క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో ప్రజలు తిరుగుబడండి అని నినాదించిన ప్రముఖుడు ఎవరు? Option one Gandhiji, option two Mohammad Ali Jinnah, option three Subhash Chandrabose, option four Mahadev Desai. Correct answer option three Subhash Chandrabose. England, అమెరికాలలో బ్రహ్మ సమాజంను వ్యాప్తి చేసిన వారు ఎవరు? Option one Annette Ackroyd, option two Pratap Chandra Majumdar, option three Sridharla Naidu, option four James Lang. Correct answer option two Pratap Chandra Majumdar. ముస్లిం సామాజిక మరియు మతపరమైన ఉద్యమాలు, అవి జరిగిన ప్రాంతాలను జతపరచండి. Twenty two option one Nadwa ul Ulama లక్నోలో జరిగింది. బరెల్విస్ పంజాబ్. కదియాని మహమ్మద్ విద్యా సదస్సు పంజాబ్. తౌయున్సీ తౌయున్ సీసా ఢాకా. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సురేంద్రనాథ్ బెనర్జీ బిరుదు కాని దాన్ని గుర్తించండి. Option one silver tongue orator, option two Indian Cicero, option three Desi Kottama, option four Mahamanya. Correct answer option four Mahamanya. ఈ క్రింది వాటిలో ఈ క్రింది వారిలో గిర్మిటియా సోదరుడుగా పిలువబడింది ఎవరు? Option one Rabindranath Tagore, option two Jawaharlal Nehru, option three Gandhiji, option four Ananda Shankar Dhruva. Correct answer option three Gandhiji. Jawaharlal Nehru చొరవతో దేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఏర్పాటు చేయబడిన మొదటి పౌర హక్కుల సంఘం అయిన ఇండియన్ సివిల్ లిబర్టీస్ యూనియన్కు నేతృత్వం వహించినది ఎవరు? Option one Jawaharlal Nehru, option two Rabindranath Tagore, option three Gandhiji, option four Ram Manohar Lohita Lohia. Correct answer option two Rabindranath Tagore. Nashik శాసనాన్ని వేయించినది ఎవరు? Option one Gautami Balasri, option two Nagananda, option three Malayavati, option four Shivagna. Correct answer option one Gautami Balasri.
నెక్స్ట్, ఈ క్రింది వాటిలో కాకతీయుల మూలపురుషుడు ఎవరు? ఆప్షన్ వన్ బేతరాజు రెండు, ఆప్షన్ టూ బేతరాజు ఒకటి, option three Kakatiya Gundana, option four Paidina Dandanathudu. Correct answer option three Kakatiya Gundana. Vijayanagara రాజుల ఆశ్రయం పొందిన సుల్తాన్ కులు కుతుబ్ షా కుమారుడు ఎవరు? Option one Jamshid Shah, option two Tanisha, option three Ibrahim Qutb Shah, option four Abdullah Tanisha. Correct answer option three Ibrahim Qutb Shah. Motupalli నుండి ఎగుమతి అయ్యే వస్త్రాలు సాలెపురుగు దారం కంటే మిక్కిలి సన్ననైన నూలుతో చేయబడినవి అని ప్రశంసించిన విదేశీ యాత్రికుడు? Option one Muniz, option two Marco Polo, option three Hiuen Tsang, option four పై అందరూ. Correct answer option two Marco Polo. ఇది ఇంపార్టెంట్ బిట్ అండి, చాలా వరకు కొన్ని కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడుగుతున్నారు. కాకతీయుల కాలంలో కుల సంఘాలను ఏమనేవారు? ఆప్షన్ వన్ సమయములు, ఆప్షన్ టూ మహాజనులు, ఆప్షన్ త్రీ వైశ్య నరకం, ఆప్షన్ ఫోర్ సాని మున్నూరు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ సమయములు. ముసునూరు వంశస్థుల రాజధాని ఏది? ఆప్షన్ వన్ ఆమగ Amangallu, option two Rekapalli, option three Bhuvanagiri, option four Dharanikota. Correct answer option two Rekapalli. Devarakonda పాలకుల్లో చివరివాడు? ఆప్షన్ వన్ మూడవ సింగమనాయకుడు, option two Lingamanedu, option three Madanayudu, option four రెండవ Anapothanayudu. Correct answer option two Lingamanedu. Recherla వెలమలు కాకతీయులకు సామంతులుగా ఏ ఏ ప్రాంతాలు పాలించేవారు? Option one Amangallu Pillalamarri, option two Bellamkonda Bhuvanagiri, option three Ramagiri Nalgonda, option four Bhuvanagiri Nalgonda. Correct answer option one Amangallu Pillalamarri. Dvipada Harishchandropakyanam గ్రంథకర్త? Option one Gaurana, option two Marana, option three Palkuriki Somanathudu, option four Srinathudu. Correct answer option one Gaurana.
Recherla వంశస్థాపకుడు ఎవరు? Option one Betala Naidu, option two Kapayya Naidu, option three Prasaditya Naidu, option four Eradacha Naidu. Correct answer option one Patala Naidu, Botala Naidu sorry. క్రింది వాటిలో సరికాని జత ఏది? నిర్మాణం, నిర్మాత. King Koti palace thirty sixth one four. King Koti palace Mohammed Kamal Khan. Arts కళాశాల మాన్షియర్ రన్వేల్, నిజాం సాగర్ అలీ నవాజ్గంజ్, తారమతి భారతి బాదరి, సుల్తాన్ కులీ కుతుబ్ షా. సరికాని జత ఫోర్త్దండి, బారమతి బాదరి, సుల్తాన్ కులీ కుతుబ్ షా. నెక్స్ట్, లార్డ్ వెలస్లీ ప్రవేశపెట్టిన సైన్య సహకార పద్ధతికి అంగీకరించినది? ఆప్షన్ వన్ సికిందర్ ష్ దీన్ని ఏమని చదవాలి? ఖా అని చదవాలా? ఓకే, ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి, sorry. Nizam Ali Khan option two, option three Muzaffar Jung, option four Nasser Jung. Correct answer option two Nizam Ali Khan. Please ఇది ఎవరన్నా కమెంట్ చేయండి. నల్గొండ ఈ పరిశ్రమకు ప్రసిద్ధిగాంచినది. Option one Kalamkari, option two నూలు బట్టలు, ఆప్షన్ త్రీ వజ్రాలు, ఆప్షన్ ఫోర్ నౌకా పరిశ్రమ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ వజ్రాలు. ఏ జాతర ఆర్ పండగ సందర్భంగా గోండు దర్బార్ను నిర్వహించి దానికి జిల్లా కలెక్టర్ను ఆహ్వానించి వారి సమస్యలను విన్నవించుకునే సంప్రదాయాన్ని ప్రారంభించారు? ఆప్షన్ వన్ నాగోబా జాతర, ఆప్షన్ టూ తీజ్ పండుగ, ఆప్షన్ త్రీ శీత్లా పండుగ, ఆప్షన్ ఫోర్ పెద్ద దేవుడు జాతర. Correct answer option one Nagoba జాతర. నెక్స్ట్, లతీఫ్ షావలి దర్గా ఎక్కడ ఉంది? Option one Nalgonda, option two Hyderabad, option three Gulbarga, option four Nampally. Correct answer option one Nalgonda. Nasiruddaulah అనంతరం హైదరాబాద్ పాలకుడైన వారు? ఆప్షన్ వన్ అఫ్జలుద్ది Afzaluddaula, option two Mir Osman Ali Khan, option three Sikandar మళ్ళీ వచ్చింది Sikandar, option four Layak Ali. Correct answer option one Afzaluddaula.
అయ్య బాబు. నిజాం ఉల్ ముల్క్కు అసఫ్ షా అసఫ్ ఝా అనే బిరుదు ఇచ్చినవారు? ప్రస్తుతానికి ఝా అనే చదువుతున్నాను. Aurangzeb, option two Akbar, option three Mohammad Shah, option four Bajirao. Correct answer option three Mohammad Shah. Nizam ul Mulk ఏ సంవత్సరంలో మరణించాడు? ఆప్షన్ వన్ పదిహేడు వందల నలభై, ఆప్షన్ టూ పదిహేడు వందల నలభై రెండు, ఆప్షన్ త్రీ పదిహేడు వందల నలభై ఎనిమిది, ఆప్షన్ ఫోర్ పదిహేడు వందల యాభై. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ పదిహేడు వందల నలభై ఎనిమిది. దివాను అయిన నవాబు అలీ ఖాన్కు గల బిరుదు? Option one Maulvi, option two Salar Jung, option three Nizam, option four Asaf Shah Asaf Jah. అది షానో జానో కొంచెం కమెంట్ చేయండి ఎవరైనా ప్లీజ్, నెక్స్ట్ టైం చూసుకుంటాను. సాలార్ జంగ్ కరెక్ట్ ఆన్సర్. వహబీ ఉద్యమం బీరార్ దత్తత ఎవరి కాలంలో జరిగింది? Option one Nizam ul Mulk, option two Nizam Ali Khan, option three Sikandar Jah, option four Nasiruddaulah. Correct answer option four Nasiruddaulah. ఈ క్రింది వానిలో నిజాం అలీ ఖాన్ నిర్మించినవి? Option one Moti Mahal, option two Gulshan Mahal, option three Roshan Bangla, option four పై వన్యు. Correct answer option four పై వన్యు. ఫ్రెంచ్ సేనాని రేమండ్ సహాయంతో తుపాకుల కర్మాగారాలు నెలకొల్పినది? Option one Sikandar Jah, Nizam Ali Khan, Muzaffar Jung, option four Nasir Jung. Correct answer forty seven two Nizam Ali Khan. ఎవరి కాలం నుండి అసఫ్ జాహీ ప్రభువులు నిజాం ప్రభువులుగా ప్రసిద్ధి చెందారు? Option one Nizam Ali Khan, option two Nasir Jung, option three Salabat Jung, option four Sikandar Jah. Correct answer forty eight option one Nizam Ali Khan. Next ఇంకో రెండు బిట్స్తో ఈ వీడియో అనేది ఎండ్ చేద్దామండి. నెక్స్ట్ ఫిఫ్టీ బిట్స్ నెక్స్ట్ వీడియోలో ఉంటాయి. ఫ్రెంచ్ గవర్నర్ డూప్లే సహాయంతో దక్కన్ సుబేదార్ అయినది? Option one Nasir Jung, option two Muzaffar Jung, option three Salabat Jung, option four Afzaluddaula. Correct answer option two Muzaffar Jung. Kukutsa Vijayam అనే గ్రంథాన్ని రాసింది ఎవరు? ఆప్షన్ వన్ కృష్ణమాతుల్యుడు కృష్ణమాత్యుడు, option two Nellore Narayana Kavi, option three Matla Anantamatyudu, option four Addanki Gangadhara Kavi. Correct answer option three Matla Anantam Anantamatyudu. Okay అండి, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.